హాయ్ అండి. ఈరోజు లంచ్‌లోకి టమాటా పప్పు చేయటానికి కందిపప్పు అయితే నానపోస్తున్నాను. నేనైతే రైస్ కానీ, కందిపప్పు కానీ హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ అయితే నానపెడతాను. అప్పటికప్పుడు నానపెట్టకుండా వేసుకుంటే హెల్త్‌కి అంత మంచిది కాదు. మనం రైస్ కానీ ఏదైనా పప్పును కానీ నానపెట్టేసేసుకొని చేసుకోవాలి. ఇంకా నానపెట్టేసేసుకొని కందిపప్పుని ఇక్కడ టమాటాలను కూడా కట్ చేసేస్తున్నాను. అదేవిధంగా ఒక ఆనియన్ కూడా కట్ చేసేస్తున్నాను. నేను ఒక్కొక్కసారి టమాటా లేకపోయినా కూడా ఒక ఆనియన్, ఒక చిల్లీ వేసేసి పప్పు అయితే చేస్తాను. అది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఒక ఆనియన్, ఒక టమాటాని కూడా కట్ చేశాక ఇక్కడ ఒక పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. ఇంకా అన్నీ కట్ చేసేసుకొని పప్పులో అయితే యాడ్ చేసేస్తున్నాను. అదేవిధంగా రసం పెట్టడానికి ఒక గిన్నెలో అయితే వాటర్ వేసుకొని కొంచెం కల్లుప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం చింతపండు వేసుకొని రసం పౌడర్ కూడా అన్నీ అయితే వేసేసాను. ఒక్కొక్కసారి టమాటా వేసి పెడతాను, ఒక్కొక్కసారి టమాటా లేకుండా అయితే పెట్టేసేస్తాను. ఇంక ఈరోజైతే టమాటా అయితే వేయలేదు, ఇంకా మామూలుగానే పెట్టేసేస్తున్నాను. ఇంకా నిన్నైతే ఇడ్లీ పిండి వేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీలు కూడా వేసేసి పెట్టేసేస్తున్నాను. ఇంకా చట్నీ కూడా వేసేసాను. ఇంకా చట్నీలోకి అయితే తాలింపు కూడా వేసేస్తున్నాను. ఒక్కొక్కసారి చట్నీలో తాలింపు వేయటం మర్చిపోతాను. ఇంకా చట్నీ వేసి పెట్టేసి తాలింపు తర్వాత వేద్దాము అని చెప్పేసి అనుకుంటాను. ఒక్కోసారి అలా మర్చిపోతాను. ఇంకా చట్నీ వేసాక తాలింపు కూడా వేసేసి పెట్టేశాను. ఇంకా అమ్మ ఊరి నుంచి వచ్చేటప్పుడు గోంగూర పచ్చడి అయితే తెచ్చింది. ఇంకా దానికైతే తాలింపు కోసము ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేశాను. నూనె చూసారా ఎంత ఉందో? ఈ ఆయిల్ చూస్తే మా వారు ఈ పచ్చడి నాకు వద్దు అని చెప్పేసి అంటారు. కానీ పచ్చళ్ళు అయితే ఆయిల్ ఉంటేనే నిల్వ ఉంటుంది అని చెప్పి అంటారు కదా. ఇంక ఈ ఆయిల్ మొత్తం అయితే ఒకసారి ఈ విధంగా అయితే కలిపేసేసాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని బండి పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఆనియన్స్ వేగాక గోంగూర పచ్చడి అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. గోంగూర పచ్చడి అయితే వేసేసుకున్నాక ఒకసారి అయితే మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా పక్కనైతే పప్పు కూడా వండేసేసాను. ఇంకా దాంట్లోకి అయితే ఉప్పు, కారం, చింతపండు, పసుపు అయితే వేసుకొని ఒకసారి అయితే కలిపేసేస్తున్నాను.
ఇంకా పప్పులోకి తాలింపు కూడా పెట్టడానికి బాండి అయితే పెట్టేసేసాను. టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలన్నీ అయితే వే వేసుకోవాలి. కొంచెం ఇంగువను కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకుంటున్నాను. తాలింపు కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు పప్పులో అయితే యాడ్ చేస్తున్నాను. పప్పులో తాలింపు యాడ్ చేసినాక ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచుకొని స్టవ్ ఆపేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఒక్కొక్కసారి పప్పు చేసేటప్పుడు దాంట్లో కొంచెం సాంబార్ పౌడర్ యాడ్ చేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నం మేమైతే లంచ్ కూడా తినేసేసాము. ఇంక ఈవినింగ్ అయితే స్నాక్స్గా మా పాప అయితే మ్యాగీ అడిగింది. ఇంకా అందుకని మ్యాగీ చేయడానికైతే స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి, అదేవిధంగా సన్నగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. అంతకుముందు అయితే ఆనియన్స్ లేకుండా చేయమని చెప్పేసి అడిగేది, ఇప్పుడైతే ఆనియన్స్ వెయ్యి అని చెప్పేసి అంటుంది. ఇంకా అందుకని ఆనియన్స్ అయితే వేసేసి, ఆనియన్స్ వేగినాక ఇంకా వాటర్ పోసేసుకొని ఈ విధంగా మ్యాగీని కూడా వేసేసుకుంటున్నాను. నేను ఎక్కువ మ్యాగీ చేయనండి, ఇంకా అప్పుడప్పుడు అడిగిద్ది పాప, ఇంకా అందుకని చెప్పేసేసి ఈరోజైతే చేస్తున్నాను. ఇంకా మ్యాగీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పాపకైతే ప్లేట్లో అయితే పెట్టేసి ఇచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా మళ్ళీ నైట్ డిన్నర్కి అయితే ఇడ్లీలు అయితే వేస్తున్నాను. ఇడ్లీలు వేసేసి పొయ్యి మీద పెట్టేసేసుకొని చట్నీ కూడా వేస్తాను. ఇవైతే ఉడికేలోపు చట్నీ కూడా వేయొచ్చు కదా. ఇంకా నేనైతే ఎప్పటికప్పుడే వేసేసి పెట్టేసేస్తాను చట్నీ కూడా. నేనైతే చట్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా వేస్తాను. ఒక్కొక్కసారి పల్లీలు, శనగపప్పు రెండు కలిపేస్తాను. ఒక్కొక్కసారి విడివిడిగా వేస్తాను. ఇంకా కొబ్బరి ఉంటే కొబ్బరితో కూడా వేస్తాను. ఇంకా చట్నీ వేసేసి చట్నీలో తాలింపు కూడా వేసేసేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.